విశ్వబ్రాహ్మణుల కులదైవము తెలంగాణ ప్రాంతంలో వచ్చేసి విశ్వబ్రాహ్మణుల యొక్క కులదైవంగా చెప్పబడేటటువంటి ఆరాధన చేసేటటువంటి కులదైవము కాళీమాత స్వరూపంగా మహమ్మాయి దేవిని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంత ప్రజలు పూజిస్తూ ఉంటారు. అలాగే ఆంధ్ర ప్రాంతంలో వచ్చేసి ఇక్కడ మహమ్మాయి దేవిని ఆ యొక్క ఆదిశక్తి స్వరూపమైనటువంటి ఆమెని కామాక్షి దేవి రూపంలో ఇక్కడ పూజలు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ కాళీమాత అయిన ఒరిస్సా ప్రాంతాల్లో కాళీమాత స్వరూపంగా చెప్తారు. ఇక్కడ ఏ రూపంలో ఆమెని పూజించినప్పటికీ, ఏ పేర్లతో పిలిచినప్పటికీ కూడా శాంత స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి యొక్క అంశని ఈ యొక్క విశ్వబ్రాహ్మణులైనటువంటి వారు కులదైవంగా పూజించటం, అంటే విశ్వబ్రాహ్మణుల ఇంట్లో కొలువైనటువంటి ఆ యొక్క కాళీమాత పార్వతీ స్వరూపమైనటువంటి ఆమె శాంత స్వరూపిణిగా ఉంటుంది అనేది ఇక్కడ మూలమైనటువంటి అంశము. ఈ యొక్క కులదైవానికి సంబంధించిన సమాచారాన్ని ఈ అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. వీటికి సంబంధించి భారతదేశంలో ముప్పై మూడు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో కూడా ప్రతి చోట కూడా ఆ యొక్క ఆమె యొక్క శక్తిపీఠంగానే, శక్తి స్వరూపంగానే మరకత రూపంలో ఆమె అక్కడ శక్తిగా నిలవై ఉంటుంది అని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివరాత్రి సందర్భాల్లో కానీ, ప్రత్యేకమైనటువంటి అమావాస్య రోజుల్లో కానీ ఆమెకి ప్రత్యేక పూజలు నిర్వహించడం అనేది కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ మొదటి అధ్యాయంలో విశ్వబ్రాహ్మణుల యొక్క ఆచారాలు, విశ్వబ్రాహ్మణుల యొక్క గురుపీఠాలకి సంబంధించినటువంటి అంశాలని పేర్కొనడం జరిగింది. విశ్వబ్రాహ్మణుల యొక్క ఆచార సాంప్రదాయాల విషయానికి వస్తే విశ్వబ్రాహ్మణుల యొక్క ఆచారాలకి సంబంధించి వేదకాలం నుంచి చూసినట్టయితే విశ్వమానవుల యొక్క అందరి శ్రేయస్సు కోసం వీరు ఒక క్రమబద్ధమైనటువంటి జీవన విధానాన్ని కలిగి ఉన్నారు. అంటే మానవ నాగరికతకు మూలమైనటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు పాటిస్తూ, అనుకరిస్తూ అందరికీ కూడా నేర్పించే విధంగా ఆదర్శంగా వాళ్ళ జీవనాన్ని గడిపారు. తరువాత కాలంలో వచ్చేసి అందరితో కూడా అత్యధికమైనటువంటి స్నేహభావాల్ని కలిగినటువంటి, సహృదయత కలిగినటువంటి వారిగా విశ్వబ్రాహ్మణుల యొక్క జీవన విధానం మనకు కనిపిస్తుంది. ఎక్కడా కూడా పరమత ద్వేషాలకు పోవడం కానీ, వీళ్ళకి కుల మతాలతో కానీ ఆర్థికమైనటువంటి వ్యత్యాసాలు కానీ లేనటువంటి వారు, మానవుల మధ్య ఇటువంటి వ్యత్యాసాలని పట్టించుకోనటువంటి వారు ఎవరు అంటే ఒక్క విశ్వబ్రాహ్మణులు మాత్రమే. అందుకే దేవతలైనా, దానవులైనా, మానవులైనా సరే అందరికీ కూడా గురువుగా వ్యవహరిస్తూ అందరినీ కూడా సమదృష్టితో చూసేటటువంటి వారు, సహృదయభావం కలిగినటువంటి జీవన విధానం కలిగినటువంటి వారు, నడవడిక కలిగినటువంటి వారు ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు. వీరి ఆచార సాంప్రదాయాల్లో ప్రాచీన కాలంలో అయితే మడి ఆచారము, తరువాత గోషి పద్ధతి. అదే కాకుండా వస్తు నిర్మాణ విషయాల్లోనే కాకుండా గృహ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా వారు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క యజమాని అయినటువంటి ఆ యొక్క యజమాని ఏ కర్మ చేసినా సరే, అంటే సృష్టి నిర్మాణ కర్మల్లో మనం చెప్పేటటువంటి పంచదాయులైనటువంటి వారు ఆ Vadrangi పని చేసేవారైనా, కంచరి పని చేసేవారైనా, లేకపోతే Kammari పని చేసేవారైనా, లేకపోతే ఈ యొక్క లోహ సంబంధమైనటువంటి, లేకపోతే ఈ యొక్క ఆభరణాలకి సంబంధించి ఏ వస్తు నిర్మాణం చేసినప్పటికీ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా సహకారాన్ని, పూర్తి సహకారాన్ని అందించేవారు. అంతేకాకుండా ప్రతి పనిలో కూడా వేదోచ్చారణతో జరిగేది. అందుకే వీటిని వేద ప్రామాణికమైనటువంటి కులాలుగా చెప్పడం జరిగింది. ఇక్కడ మొదటిగా ఋగ్వేదము వేద విద్యగా కలిగినటువంటి వారు కమ్మరివారిగా, అలాగే యజుర్వేదము వేద విద్యగా కలిగినటువంటి వారు మయబ్రహ్మలు, అలాగే అధర్వణ వేదము వేద విద్యగా కలిగినటువంటి వారు కంచరివారు, అధర్వణులు అని పేరు వీరికి. కుటుంబ సాంప్రదాయానికి సంబంధించి వివాహ వ్యవస్థని పరిచయం చేసినటువంటి వారు కూడా వీరే. ఆయుర్వేద వైద్య సంబంధమైనటువంటి విషయాలని ఈ ప్రపంచానికి, లోకానికి పరిచయం చేసినటువంటి వారు కూడా వీరే. వీరినే త్వష్టలు అంటారు. అలాగే యజుర్వేదానికి సంబంధించినటువంటి విద్య కలిగినటువంటి వారు ఈ యొక్క శిల్పులు, శిలాశిల్పులైనటువంటి వారు. అలాగే ప్రణవవేద విద్య తెలిసినటువంటి వారు, ప్రాణము, సృష్టి నిర్మాణము, ఓంకార స్వరూపము, భూ ఇక్కడ భూమిలో పుట్టి భూమిలో నశించినటువంటి స్వర్ణశిల్పులైనటువంటి స్వర్ణాన్ని ఆభరణంగా మార్చి కాంతివంతం చేసినటువంటి వారు శుభప్రదం. స్వర్ణము అనేటటువంటి పదానికి శుభప్రదం అని పేరు. అంటే ప్రతీదీ కూడా శుభప్రదంగా చేయగలిగినటువంటి వారు ఎవరు అంటే ఈ యొక్క Kamsali వారు. ఇలా ఐదుగురు కూడా, ఐదు వృత్తులు కూడా ఈ లోక కళ్యాణం కోసం వేద ప్రామాణికమైనటువంటి కుల వృత్తులుగా, వేద విద్య ప్రామాణికంగా మంత్రోచ్చరణతో వారి యొక్క విద్యని, వారి యొక్క కర్మని చేసేటటువంటి వారు పంచదాయులు. అటువంటి గొప్పవైనటువంటి ఆచార సాంప్రదాయాల్ని కలిగినటువంటి వారు ఈ యొక్క విశ్వ బ్రాహ్మణులు. ఇక వీరు ఈ యొక్క వేద సంబంధమైనటువంటి విద్యకి సంబంధించినటువంటి ఆచారాలకు సంబంధించినటువంటి ఆచారాల్ని నిరంతరం కూడా పాటించేటటువంటి ఈ యొక్క వేద సంస్కృతిని ప్రచారం చేసినది, నెలకొల్పినది ఏమిటి అంటే ప్రతి కుల వ్యవస్థకి కూడా ఆనాడు కులక్షేత్రాలు అంటే అవి విద్యాపీఠాలుగా విలసిల్లినవని చెప్పేసి చెప్పవచ్చు. అవి విజ్ఞాన భాండాగారాలని కూడా చెప్పవచ్చు. ఈ యొక్క కులవృత్తులే విజ్ఞాన భాండాగారాలని చెప్పవచ్చు. భారతీయ హైందవ వ్యవస్థలో సాంప్రదాయాల్ని, సంస్కృతిని, ఆచారాల్ని, కట్టుబాట్లను అన్నింటినీ కూడా పరిచయం చేయడంలో ప్రధానమైనటువంటి మూలమైనటువంటివి ఏమిటి అంటే వేద పాఠశాలలు. అవే గురుపీఠాలుగా, విశ్వబ్రాహ్మణ గురుపీఠాలుగా వెలసిల్లుతూ ఉన్నాయి. ఈనాటికి కూడా అవి మన యొక్క యావత్ భారతదేశంలో కనిపిస్తూ ఉంటాయి. వీటికి మూలమైనటువంటి ఈ గురుపీఠాలు ఒక్కో మొదటగా ఇక్కడ ఒక్కొక్క వృత్తికి సంబంధించి ఒక్కొక్క గురుపీఠము ఉంది. వాటిలో ప్రధానంగా ఉన్నటువంటిది మనువంశీయులకి సంబంధించినటువంటి మనువిద్యని బోధించినటువంటి గురుపీఠము గాయత్రి గురుపీఠము. ఇది ఎక్కడ ఉన్నది అంటే పెందోట శిల్పులైనటువంటి వారు నిర్వహించేవారు. పెందోట ప్రాంతంలో ఉన్నది మొదటి మనువంశీయుల యొక్క గురుపీఠము గాయత్రి పీఠం అండి. ఆ తర్వాత వచ్చేసి మయవంశీయులకు చెందినటువంటి మయలకి సంబంధించినటువంటి మయ మయవంశీయులైనటువంటి Kammari వారికి సంబంధించిన అదే Vadrangi వారికి సంబంధించినటువంటి గురుపీఠము ఇక్కడ సావిత్రి గురుపీఠము. దీన్ని కనుపర్తి వారి యొక్క పీఠంగా చెప్తారు. కనుపర్తి వారు ఇక్కడ ఆ పీఠాధిపతులుగా ఉండి ఇక్కడ వేద విద్యని అభ్యసించటం, ఆ వేదాలతో పాటుగా విద్యని నేర్పించటం అనేది జరిగింది. అంటే ఇక్కడ వృత్తి సంబంధమైనటువంటి మెలకువలతో పాటు వాటికి సంబంధించినటువంటి జీవన ప్రమాణాలతో కూడినటువంటి విద్యని, ఆచారాన్ని బోధించేటటువంటి పీఠము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ సరస్వతి పీఠము. ఇది త్వష్ట బ్రహ్మలకి సంబంధించినటువంటి కంచరి వారికి సంబంధించినటువంటి గురుపీఠము. ఇది ఎక్కడుంది అంటే శ్రీకా అనిగొందలో ఉందండి. ఇది హంపీలో మొదటగా ఏర్పరచటం, దాన్ని హంపీ నుంచి అనిగొందే అనేటటువంటి ప్రాంతంలో, హంపి అనిగొందే ఈ ప్రాంతాల్లో ఈ విద్యాపీఠం విలసిల్లింది. ఆ తర్వాత వచ్చేసి శిలాశిల్పులకి సంబంధించినటువంటి గురుపీఠము సచీపీఠము అంటారు. ది హంపీలో శ్రీకాళహస్తిలో కూడా ఈ యొక్క గురుపీఠాలు ఉన్నవి. అలాగే ఇక్కడ విశ్వజ్ఞ గురుపీఠము ది సంజ్ఞాపీఠము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి గిరిగిరి అనేటటువంటి ప్రాంతంలో కనిగిరి అని, గిరిగిరి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ ప్రాంతంలో ఈ యొక్క విద్యాపీఠాలు వెలసిల్లేవి. ఇక్కడ ఈ యొక్క వృత్తి సంబంధమైనటువంటి మెలకువలతో పాటుగా ఈ వే ఈ వృత్తులకి సంబంధించినటువంటి వేద పాఠశాలలు వెలసిల్లినటువంటి గురుపీఠాలే ఈ గురుపీఠాలు. అంతేకాకుండా మానవ మనుగడకి ప్రధానమైనటువంటి మనిషి పుట్టుక నుంచి మరణించే వరకు ఉన్నటువంటి ఏవైతే షోడశోప కర్మలు ఉన్నాయో ఆ షోడశోప కర్మల్లో ప్రతి కర్మకి ఆధారమైనటువంటి ప్రతి పనిని, ప్రతి వస్తువుని అందించినటువంటి వారు ఎవరు అంటే తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ యొక్క బొడ్డుని, అంటే తల్లి నుంచి బిడ్డను వేరు చేసేటటువంటి నాభి ఛేదనం దగ్గర నుంచి లాస్ట్కి మనిషి మరణించిన తర్వాత ఆ యొక్క కష్టపాత్ర అంటారు. అది తర్వాత వచ్చేసి అతను మరణించిన తర్వాత సంవత్సర కాలంలో అంటే సంవత్సరం వరకు కూడా మనిషి యొక్క ఆత్మ ఈ భూమిపైన తిరుగుతూ ఉంటుందట. ఆ తర్వాత సంవత్సరీకం రోజు చేసేటటువంటి తుది కర్మతో ఆత్మ పైకి వెళ్ళిపోతుందట. అప్పటి వరకు ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించటంలో దానికి సంబంధించినటువంటి వేద ప్రామాణికమైనటువంటి మంత్రోచ్చారణతో కూడినటువంటి వస్త్ర నిర్మాణ శిల్పం తెలిసినటువంటి వారు విశ్వకర్మలు. కాబట్టి ప్రతిదీ అంటే శుభకార్యమైన, జననమైన, మరణమైన ప్రతిదానికి సంబంధించినటువంటి, అందుకే వీరిని విశ్వబ్రాహ్మణ్ణి సృష్టి స్థితి లయకారులుగా చెప్తారు. విశ్వంలో ఉన్నటువంటి ప్రతి అంశంలో కూడా తెలిసినటువంటి వారు, సృష్టించినటువంటి వారు, ప్రతి అజ్ఞానకరమైనటువంటి వినాశనకరమైనటువంటి అంశాన్ని నశింపచేయగలిగినటువంటి వారు కూడా విశ్వబ్రాహ్మణులే. ఒకానొక కాలంలోనట చెప్తూ ఉంటారు పెద్దలు, కొందరు చెప్తుంటే విన్నానండి, ఏంటంటే దైవం మనిషిలో ఎటువంటి భయం లేకుండా పోయిందట. తన ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కాలంలో అతనిలో భక్తిభావాన్ని కలిగించటానికి భగవంతుణ్ణి సృష్టించినటువంటి వాడు Vishwakarma. అలాగే భక్తిభావంతో భగవంతుణ్ణి సృష్టిస్తే భగవంతుడు మంచివాడే, మనం ఏం చేసినా సరే క్షమిస్తాడు. భగవంతునిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి గుణము క్షమాగుణం అనేటటువంటిది ప్రధానంగా చేసుకొని ప్రతిదానికి కూడా తరుణోపాయాలను వెతికారట కొందరు మానవులు. తమ యొక్క స్వలోభాల కోసం ఇది చేస్తే ఇది పరి ఇది పరిష్కారం అని తప్పులు చేయడం, దానికి పరిష్కారాల్ని ఏంటి కొన్ని క్రతువుల ద్వారా లేకపోతే పూజల ద్వారా పరిష్కారాన్ని చేయడం. ఏంటంటే అనుకోని సందర్భంలో జరిగితే, పొరపాటుగా జరిగితే దానికి పరిష్కారం ఉంటుంది, కానీ కావాలని మళ్ళీ చేసి పరిష్కారాన్ని ఎతకడం అనేది అలవాటుగా అయిపోయిన కాలంలో మళ్ళీ కూడా దేవుడంటే భయం పోయింది. ఏంటంటే దేవుడు క్షమాగుణం కలిగిన వాడు అనుకున్న సందర్భంలో దానికి ప్రతిరూపంగా ఏంటంటే తిరుగులేనటువంటి మరో విద్యను కూడా సృష్టించగలిగిన వాడు, అంటే దేవునికి భిన్నమైనటువంటి మరో దాన్ని కూడా సృష్టించి భయాన్ని కలిగించగలిగినటువంటి వాడు. అంటే మానవుడు మానవుడుగానే ఉండాలి, భయము భక్తి. తర్వాత మనిషి మనిషిగా జీవించగలగాలి, తన కర్మ తాను చేయాలి, తన పని తాను చేయాలి, నలుగురి ప్రయోజనం కోసం పని చేయాలి అనేటటువంటి ఒక సృజనాత్మకత విషయాన్ని, సృష్టి ప్రయోజన కార్యాన్ని చేపట్టినటువంటి వారు కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణులుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇవి అంశాలన్నీ కూడా మొదటి అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. అవే కాకుండా ఇక్కడ ఆశ్రిత కులాలు, విశ్వబ్రాహ్మణులు ఆశ్రయించినటువంటి వారిని ఆశ్రిత కులాల వారిగా చెప్తారు. వీరికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకి పులికొండ సుబ్బాచారి గారు రచించినటువంటి ఏంటి అంటే ఇక్కడ విశ్వ విశ్వకర్మల యొక్క అనుబంధ కులాలకు సంబంధించినటువంటి రచన మనం తీసుకున్నట్టయితే దాని నుంచి పూర్తి సమాచారాన్ని నేను సేకరించి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కొందరు రూంజలు, పంజలు అనేటటువంటి పనసలు అనేటటువంటి వారి దగ్గర నుంచి ఈ యొక్క సమాచారాన్ని సేకరించి ఇందులో పొందుపరచడం జరిగింది. ఇందులో విశ్వబ్రాహ్మణ ఆశ్రిత కులాలకి సంబంధించి మరి యొక్క కథ కూడా మనకు మన పురాణాలలో లభిస్తూ ఉంది. దాంట్లో అగస్త్యుడి యొక్క శాపం వల్ల వీరు శపించబడినటువంటి ఈ పంచదాయిలు శపించబడగా, విశ్వకర్మలు శపించబడగా, ఆ యొక్క Vishwakarma యొక్క సం సంతతి వారి యొక్క రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఈ యొక్క వస్తు నిర్మాణ కార్యక్రమాల్లో ప్రధానమైనటువంటి ఏంటి అంటే వాళ్ళ కుల వృత్తికి సంబంధించినటువంటి పంచదాయలకి సంబంధించిన ఆ సుత్తి, శూలము, ఉలురు వీటికి సంబంధించినటువంటి వాటికి మనకు జాంబ పురాణంలో, తర్వాత మిగిలినటువంటి గరుడ పురాణంలో వీటిలో లభిస్తున్నటువంటి ఆధారాలను బట్టి కొన్ని అంశాలను తీసుకొని వాటికి సంబంధించి ఈ యొక్క ఆశ్రిత కులాలకి సంబంధించినటువంటి అంశాలని ఇందులో పేర్కొనడం జరిగింది. వీరు ఆశ్రిత కులాల వారైనటువంటి రుంజలు, పనసలు అనేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కేవలం విశ్వబ్రాహ్మణుల యొక్క వంశీయుల యొక్క గాథల్ని యక్షగాన రూపంలో పాడుతూ ఆ యొక్క రుంజ వాయిద్యం అనేటటువంటి వాయిద్యాన్ని వాయిస్తూ, ఈ రుంజ వాయిద్యానికి కూడా ఒక ప్రత్యేకత ఉందండి. ఇది శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవ సందర్భంలో ముప్పై మూడు వాయిద్యాలతో సంబంధించి ఆ యొక్క వివాహ సందర్భంలో వాయిద్యాలతో పాటు సువర్ణ అలంకార ఆభరణాలు కావాలని ఒకానొక రోజు పార్వతీదేవి విశ్వకర్మను అడిగిందట. అడిగితే దానికి సంబంధించినటువంటి వాయిద్యాలనన్నింటినీ కూడా వస్తు నిర్మాణం చేసినటువంటి వారు Vishwakarma. అదేవిధంగా సువర్ణ సూత్రములు అంటే ఈనాడు భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి అతి పవిత్రంగా భావించబడేటటువంటి వాటిలో ఈ యొక్క మంగ్ మాంగళ్యం అనేటటువంటి మంగళ సూత్రాలని కూడా లక్ష్మీ మంగళ సూత్రాలని, తర్వాత సరస్వతి అని, పార్వతీ సూత్రాలని, ఇలా అనేకమైనటువంటి అంటే వారి యొక్క జాతకానుసారణ సారంగా వారిలో సౌభాగ్యవతుల్ని చేయడం కోసం ఆనాడు చంద్రమతి యొక్క హరిశ్చంద్రుని యొక్క భార్య అయినటువంటి చంద్రమతి కోసం, తర్వాత నలుని యొక్క భార్య అయినటువంటి దమయంతి కోసం, ఇలా మన కావ్యాల్లో కూడా తెలుగు కావ్యాల్లో కూడా రచయితలు పేర్కొన్నారు. ఇలా ఈ యొక్క సువర్ణ సూత్రములు అయినటువంటి మంగళసూత్రముల యొక్క ప్రత్యేకతని కూడా ప్రత్యేకించి ఇక్కడ మనకు స్వర్ణకారుల యొక్క స్వర్ణకారుల యొక్క సంబంధించినటువంటి అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. ఇవన్నిటికీ సంబంధించినటువంటి ఈ అనుబంధ కులాలకి సంబంధించినటువంటి అంశాలతో మొదటి అధ్యాయం పూర్తయింది.